నా పేరు వచ్చేసి భీమిరెడ్డి. మా ఊరు కొత్తగడి గ్రామం, జిల్లా రంగారెడ్డి. 5 ల్యాండ్ ఉంది. అందులో 2 ఎకరాలు carrot వేస్తాము. ఓ 2 ఎకరాలు కాలీఫ్లవరు వేస్తాము. ఇంకో 2 ఎకరాలు మిర్చి అట్లా వేస్తాము. అంటే carrot వచ్చేసి ఎకరానికి 2.5 కేజీ పడుతుంది విత్తనం. వెరైటీ వచ్చేసి టోకిటెలా, శాలిని, తర్వాత ఇంప్రూవ్డ్, ప్రీమియము, ఈ 3 రకాలు ఉంటాయి. ఈ 3 కూడా బాగానే అవుతాయి. ఇంకా స్పిక్కులో కూడా షపా కంపెనీ స్పిక్ కూడా బాగానే ఉంటుంది. ఈ 2-3 కంపెనీలు బాగానే ఉంటాయి carrot లు వచ్చేసరికి. ఈసారి carrot లు వేసాము, కాకపోతే స్టార్టింగ్ కొంచెం ఈల్డింగ్ తగ్గింది. ఇప్పుడు బాగుంది. ఈ డిసెంబర్ ఎండింగ్ జనవరిలో కొంచెం ఈల్డింగ్ బాగానే ఉంది, పర్వాలేదు. సో ఈసారి బాగానే అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. ఇది వచ్చేసి 90 డేస్ పంట క్రాప్స్ అండి. ఇది ఆగస్టులో కొన్నేసాము, తర్వాత సెప్టెంబర్లో కొన్నేసాము. 390 డేస్ పంట కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ సాగు అంటే కోతకు వచ్చేసింది. ఆ carrot ఇప్పుడు పర్వాలేదు సార్, ఇప్పుడు బాగానే ఊరింది. ఇంతకుముందు కొంచెం ఈల్డింగ్ తగ్గింది, వర్షాల వల్ల ఈల్డింగ్ తగ్గింది కాబట్టి. ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి, చలి ఉంది కాబట్టి బాగానే వస్తుంది ఈల్డింగ్. వర్షాలు ఉంటే దానికి మనం ఎకరాకు వచ్చేసి ఒక 30-40 బస్తాలకు ఎక్కువ రాదు. ఇక ఇప్పుడైతే 100-150 సంచులు కూడా వస్తుంది. ఇప్పుడు మనకు సెప్టెంబర్లో carrot వేసాను. ఇది 90 డేస్ పంట కాబట్టి September, October, November 3 months crop కాబట్టి మంచిగానే వచ్చింది ఈసారి. ఇప్పుడు ఎకరాకు వచ్చేసి ఒక 70-80 క్వింటాలు వెళ్తుంది అప్రాక్సిమేట్లీగా. ఎగ్జాక్ట్గా చెప్పలేకుండా అప్రాక్సిమేట్లీగా చెప్తున్నాను. సెప్టెంబర్లో ఒక 2 ఎకరాలు వేసినాము, ఆగస్టులో ఒక 2 ఎకరాలు వేసినాము. ఇప్పుడు ఆగస్టు ఈల్డింగ్ ఎక్కువ రాలేదు కాబట్టి సెప్టెంబర్ ఈల్డింగ్ బాగానే వస్తుంది. ఎకరాకు వచ్చేసి ఓ 70-80 క్వింటాల వరకు వస్తుంది. సైజు కూడా బాగానే ఉంది ఇప్పుడు, వెరైటీ కూడా బాగానే ఉంది. సో మంచిగానే అనిపిస్తుంది. స్టార్టింగ్లో మేము మంచి కల్టివేషన్ చేసుకొని దాంతోపాటు ఫర్టిలైజర్ వేసుకున్నాను. ఫర్టిలైజర్ వేసుకొని విత్తనం జల్లుకున్నాను. విత్తనం జల్లి పిండి మిఠాయిలు అనే మందును స్ప్రే చేశాను. లేదంటే గాలిగాను కూడా కొట్టొచ్చు, అది కూడా బెస్ట్. దాంతోపాటు మేము స్ప్రింక్లర్ ద్వారా వాటర్ వదులుకున్నాము. స్ప్రింక్లర్లతోటి మాకు మంచిగా నీళ్ళు పెట్టకుండా నైట్ డే ఎప్పుడైనా కూడా ఇడుచుకోవచ్చు, మంచిగా అనిపిస్తుంది కాబట్టి మంచిగా వచ్చింది క్రాపు, బాగానే ఉంది సార్. ఇప్పుడు సార్ రైతుకు కరెంట్ వచ్చేసి గవర్నమెంట్ మాత్రం ఇస్తున్నాం అంటున్నారు 24 అవర్స్, ఓకే. కానీ మాకు వచ్చేసి 6 అవర్, మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు ఉంటుంది. సో మళ్ళీ నైట్ 12 నుంచి 6 వరకు అంటున్నారు. పర్వాలేదు సార్, ఉన్న కరెంట్ సరిపోతుంది agriculture కు. ఓకే. బావిలో వాటర్ కూడా చాలా బాగానే ఉంది సార్. ఒక 7-8 గజాల వాటర్ ఉంటుంది ఎప్పటికీ. ఒక 7, 8, 10 ఎకరాలు వాడుతుంది మా పొలం మొత్తం డ్రిప్పే. అంటే డ్రిప్ వేస్తేనేమో బాగా వాటర్ తీసుకొని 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 గడ్డ మురిగిపోయే అవకాశాలు కానీ, లేకుంటే ఈల్డింగ్ ఎక్క రాకపోవడం కానీ ఆస్కారం ఉంటుంది. ఈ స్ప్రింక్లర్లు అయితే మనం అనుకున్నంత టైంలో మొత్తం స్ప్రెడ్ వర్షంలాగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఎక్సలెంట్గా పంట కూడా బాగా వస్తుంది. ఒక ఎకరానికి వచ్చే స్ప్రింక్లర్ ద్వారా అంటే 15 నుంచి 20 వేలు అవుతుంది సార్ ఒక ఎకరానికి. ఒకసారి తెచ్చుకుంటే ఒక 2-3 సంవత్సరాల వరకు మనకు కంటిన్యూ చేసుకోవచ్చు దాన్ని అట్లనే. స్టార్టింగ్ వచ్చేసి డిఏపి వేసుకున్నానండి ఎకరాకు ఒక 3-4 బ్యాగులు. తర్వాత ఒక 15 డేస్ నుంచి ఒక 20 డేస్ తర్వాత మళ్ళీ 14-35 అనే ఫర్టిలైజరు ఎకరాకు మళ్ళీ 2-3 బస్తాలు వేసుకున్నాను. తర్వాత మధ్యలో ఈ ఫంగిసైడ్ మందులు అనేటి అంటే రోగానికి సంబంధించిన మందులు కొన్ని స్ప్రే చేసుకోవడం జరిగింది. అమిస్టార్ అట్లాంటిది కానీ, కస్టోడియా కానీ, లేదంటే క్యాబ్రేటప్ కానివ్వండి. ఆగస్ట్ నుంచి ఫిబ్రవరి వరకు బాగా వస్తుంది. అంటే రెండు కలిపి వస్తాయి సార్, రబ్బీ ఖరీఫ్ రెండు కలిపి వస్తాయి. నీకు ఆగస్టులో వేసుకుంటే నవంబర్లో వస్తుంది, సెప్టెంబర్లో వేసుకుంటే డిసెంబర్లో వస్తుంది. అంటే ఇక నువ్వు నవంబర్ నుంచి ఎప్పుడు వేసుకున్నా ఈల్డింగ్ బాగా వస్తుంది, చాలా ఈల్డింగ్. చలికాలం బాగా ఈల్డింగ్ వస్తుంది, వర్షానికి తగ్గుతుంది. అంటే ఈ ఎప్పుడు వేసుకున్నా 90 డేస్ అనుకోండి సార్, ఇది 3 మంత్స్. పెట్టుబడి వచ్చేసి ఇత్తనం కాస్టే వచ్చేసి మాకు దాదాపుగా 8 3 24 అంటే 8-10 వేల సీడ్ అనుకోండి, 10,000 సీడే పడుతుంది దాదాపుగా. తర్వాత ఫర్టిలైజర్ వచ్చేసి 2 టైమ్స్ అంటే 8 బ్యాగులు వేసుకున్నా అదొక 15,000 సార్. ఇంకా మందులకు వచ్చేసి ఒక 3-4 వేలు, కలుపులకు దానికి దీనికి వాటి మందులకు కూడా ఒక 3-4 వేలు. ఓవరాల్గా ఒక 30,000 20-30 వేల వరకు పెట్టుబడి వస్తుంది సార్. ఒక ఎకరానికి 20 నుంచి 30 వేల పెట్టుబడి వస్తుంది. లాగా వచ్చి 70-80 క్వింటాల వరకు వస్తుంది. క్వింటాలు వచ్చేసి ఇక రేట్ అయితే మనం కరెక్ట్గా చెప్పలేము. ఒక్కొక్కసారి 300 పోతుంది ఒక పల్లా, 250 పోతుంది, 350 పోతుంది, 300, 250. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేటు ఉంటుంది. ఒకే రేటు నిలకడగా ఉండదు. అంటే నువ్వు అక్కడ మార్కెటింగ్ని బట్టి మనకు రేటు వచ్చేస్తుంది. ఒక 250 నుంచి 350 వరకు ఇప్పుడున్న పొజిషన్ రేటు. ఒక్కొక్కసారి 500 అమ్మొచ్చు, ఒక్కొక్కసారి 100 రూపాయలు కూడా అమ్మదు. యావరేజ్ ఒక 200 వేసుకోండి, 200-250 వేసుకోండి, ఏం కాదు. డబ్బులు 7 2 14, ఓ 1,00,000 1,50,000 అనుకోండి. ఖర్చులు పోను 1,00,000 అయితే మిగులుతాయి. లాభదాయక మంచి పంటని. ఈ లేబర్ను చూసుకుంటే మాత్రం పర్వాలేదు అనిపిస్తుంది మాకు. అవును, చూసి లేబర్ కూడా పడుతుండ్రు కదా సార్. లేబర్తో పాటు మేము చూసుకుంటేనే కరెక్ట్ టైంలో చేయగలుగుతాం, కరెక్ట్గా వస్తుంది. కాలీఫ్లవర్ వచ్చేసి అల్కట్ పంట సార్ అది. అంటే దాని రేటు ఎప్పుడు 10 రూపాయలు ఉంటుంది పువ్వు మంచిగా ఉంటే.
షార్టేజ్ ఉంటే 20-30 రూపాయలు కొట్టిపోతుంది రైతు దగ్గరనే. సో కాలీఫ్లవరు ఇద్దరు కూడా చేసుకోవచ్చు వర్క్ అది. ఇదైతే ఒక 10 మంది కావాల్సి వస్తుంది. దీన్ని వాష్ చేయడం కానీ దీన్ని కొంచెం ఎక్కువ పని ఉంటుంది, అంటే కష్టం ఎక్కువ ఉంటుంది దీని మీద మెయింటెనెన్స్, తీయడము, కడగడం, వాష్ చేయడము, బ్యాగులు అవి అదంతా ఏం లేదు. కాలీఫ్లవర్ అయితే డైరెక్ట్ కొట్టవచ్చు. మాకు 90 డేస్ అయితే వచ్చినట్టే. ఇంకా అది 90 డేస్ అయింది అనుకోండి, ఆల్రెడీ carrot వచ్చినట్టే. మనకు అగుపడుతుంటుంది, అప్పుడప్పుడు చూసుకుంటే కనబడుతుంటుంది, మనకు తెలుస్తుంటుంది అది గడ్డ వచ్చింది. ఈ కలర్ చేంజ్ అయిపోతుంది. క్రాప్ వచ్చిందంటే కలర్ కొంచెం డిస్ట్రాయ్ అవుతుంది, అంటే కొంచెం నల్లగా వచ్చినట్టు అవుతుంటుంది. తీసేస్తాం అంటే 90 డేస్ డేట్ రాసుకొని తీసేస్తాం. ఇక 90 డేస్ ఒక అంటే అది రకరకాలు వస్తుంటుంది సార్. చూర వస్తుంది, దొడ్డుకు వస్తుంది, సన్నం వస్తుంది. మినిమం వచ్చేసి నీకు ఒక 20 గడ్డలు వచ్చేసి 1 కేజీ అనుకోండి, ఓ 20-25 గడ్డలు కిలో అవుతాయి. ఇట్లా వెరైటీ దొడ్డుదని ఏముండదు సార్. ఇది పలసగునంత దొడ్డుగా అవుతుంది, ఒత్తుగునంత సన్నం అవుతుంది. అదే మిషన్ తోటి వేసుకో, అదే హైబ్రిడ్ వేసుకుంటే ఒక యూనిఫామ్గా వస్తుంది, సైజ్ వస్తుంది. దాన్ని విత్తనం వేసుకున్న పద్ధతి మీద గడ్డు ఊరుతుంది. పీకేటప్పుడు నాగలి ఎడ్లగా నాగలి కట్టి తీస్తాం, లేదు అంటే పీకుతాం. మా భూమి మేము ఎప్పటికి కంటిన్యూగా కాలీఫ్లవర్ వేస్తాం, లేదంటే మిర్చి వేస్తాం, లేదంటే carrot వేస్తాం, అంతే. ఇవే వేసుకుంటాం ఎక్కువ. అమ్మటానికి ఇంకా హైదరాబాదే వేస్తాం సార్. జనరల్గా మేము మార్కెట్ అనేది హైదరాబాదే carrot కు. ఎక్కువ దూరం తీసుకొని పోతే మనకు వర్కౌట్ కాదు. ఈ మార్కెట్ అనేది మనకు హైదరాబాదే ఫేమస్. మన హైదరాబాద్ నుంచే వేరే స్టేట్లకి డెలివరీ అవుతుంటాయి. ఈ ఒక carrot వచ్చేసి మన హైదరాబాద్ ఫేమస్. హైదరాబాద్ చుట్టూ ఉన్న గ్రామాలు కానీ, చేవెళ్ళ కానివ్వండి, రంగరిగడ్డి కానివ్వండి, ఇక్కడ శంకర్పల్లి కానివ్వండి, బాగా మేజర్గా అంటే చేవెళ్ళ, వికారాబాద్, హైదరాబాద్ కానివ్వండి, రాజమండ్రి కానీ, ఆంధ్రకు సగం ఆంధ్రకు మన హైదరాబాద్ నుంచి సప్లై ఉంటుంది. అంటే మేము 3 మంత్స్కి ఒకసారి 2 క్రాపులు తీసుకుంటాం. తర్వాత వచ్చేసి నెక్స్ట్ క్రాప్కు డైవర్ట్. నల్ల రేగడి పొలంలో కొంచెము ఈ టైంలో బాగా వస్తుంది. అదే నీరు పట్టొద్దు సార్, పొలం నీరు పట్టొద్దు. నీరు పట్టకుంటే carrot ఎక్సలెంట్ వస్తుంది. నీరు పడితే దాన్ని తగ్గిపోతుంది. అది చేసుకోవద్దు కూడా, అది కూడా చేయదు కూడా. అది చేస్తే కరెక్ట్ రాదు. ఈ స్ప్రింక్లర్తో చేస్తే చాలా ఈల్డింగ్ వస్తుంది. డ్రిప్ కంటే కూడా ఎక్కువ వస్తుంది. డ్రిప్ అయితే చుక్క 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 డ్రాప్ డ్రాప్ పడి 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 స్ప్రెడ్ కావాలి, టైం పడుతుంది. దాని ఏరియా కవర్ కావాలంటే టైం పడుతుంది. కాబట్టి ఇదైతే నీకు ఒక 1 అవర్లో ఒక పావు ఎకర భూమి తడిచిపోతుంది వర్షం పడ్డట్టుగా. చిలక పొలాలు అయితే 10 రోజులు, ఇక రేగడి పొలాలు అయితే 15 రోజులకు తడిచినా సరిపోతుంది. అది కొంచెం ఊరే టైంలో మాత్రం కొంచెం 10 రోజులకి ఇడిచినా పర్వాలేదు. అది గడ్డ తీసుకునే టైంలో అంటే ఊరే టైంలో వాటర్ ఎక్కువ తీసుకుంటుంది. ఎక్కువ వాటర్ వదిలితే కూడా పగిలిపోతుంది.
గడ్డ పగిలిపోతుంది, మురిగిపోతుంది. తేమ అంటే చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు 2 అవర్స్కి ఎక్కువ ఇడవద్దు. ఒక వాల్ ఉంది అనుకోండి సపోజ్, ఒక 2 అవర్స్ వదులుకోవాలి, చూసుకోవాలి. కట్టె గుచ్చి చూస్తే తెలిసిపోతుంటుంది. లేకుంటే ఒక గడ్డ పీకితే అల్కగా వచ్చింది అనుకోండి, ఆ గడ్డ వరకు నానిందని అర్థం. అంటే ఎకరానికి కాదు, ఎకరానికి వచ్చేసి ఒక డేలో మొత్తం బారేస్తుంది. 12 గంటల్లో ఒక ఎకరం మొత్తం బారుతుంది వేసుకుంటే మంచి లాభమే ఉంటుంది సార్, చేసుకోవచ్చు. వేరే కొన్ని వేరే క్రాప్స్ కన్నా carrot తొందరగా వస్తుంది సార్, 3 మంత్స్లో వస్తుంది కాబట్టి మనకు పెద్దగా టైం తీసుకోదు కొనేవాళ్ళు. చాలా డిమాండ్, ఒకప్పుడు దొరకని అంటే ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఒకసారి 300, ఇప్పుడు 350 అంటే మంచి డిమాండే అది. కాకపోతే ఇక్కడ ఈల్డింగ్ లేదుగా, పొలాల్లో ఈల్డింగ్ లేదు కాబట్టి మనకు తక్కువ అనిపిస్తుంది. ఈల్డింగ్ ఉంటే మంచి రేటే, మంచి రేటే. 350 అంటే మంచిదే. ఇక తక్కువ అంటే మనకు నష్టం జరుగుతుంటుంది. 100 150 అమ్మితే ఏం రాదు, మెయింటెనెన్స్కే పోతుంది. సి విటమిన్ ఉంటుంది కదండి అందులో, సి విటమిన్ ఉండగా carrot ప్రతి ఒక్కరు తినవలసిందే, తినాలి తినాలి, అందరు తినొచ్చు. carrot మంచి విటమిన్ సార్, ఇది ఒక డ్రై ఫ్రూట్ లాగా. ఆర్గానిక్ అంటే కొంచెం రిస్క్. ఈల్డింగ్ ఇది మానుకుంటూ పోయి అది స్టార్ట్ చేసుకొని అది ఇంప్రూవ్మెంట్ చేసుకునే టైం పడుతుంది. అంత టైం మనకు అంటే లేబర్ ప్రాబ్లం బాగుంది కాబట్టి మనం అందులోకి పోతలేదు. అది మంచి పద్ధతే, ఆర్గానిక్ చాలా మంచి పద్ధతి, కానీ అది మనం సక్సెస్ చేసుకోలేకపోతున్నాం, అంత టైం ఇవ్వలేకపోతున్నాం. మనం వేయాలి తీయాలి వేయాలి తీయాలి, వేగం పరిగెత్తుతూ ఉన్నారు. 100% అది చేయాలి, చేసుకుంటే కూడా బాగుంటుంది. గవర్నమెంట్ కూడా దీనికి ప్రోత్సహించాలి, తీసుకురావాలి, వాళ్ళకు అవగాహనలు, శిక్షణలు, కేంద్రాలు పెట్టాలి, చూపెట్టాలి, చెప్పాలి. అదంతా వినరు సార్ జనాలు. చాలా ఏమంటారు స్పీడ్ ఎక్కువ ఉన్నారు, వినరు, వినే స్టేజ్లో లేరు. అది రైతు పోయి ఒక రైతు బజార్లో అమ్మే వాళ్ళు అయితే చాలా తక్కువ ఉంటారు సార్. అది చేయలేము కూడా, ఇక్కడ తీసి ఆడ తీసుకొని పోయి అమ్ముకోవడం అనేది పాసిబుల్ కాదు. ఎందుకంటే అది అక్కడ ఎవరు ఉండాలి, నైట్ రావాలి, అదంతా కాదు. మార్కెటింగ్ చేసుకోవడమే కరెక్ట్. పెంచితే బెటర్, కానీ అది తీయాలి కదా సార్, ఎవరన్నా ముందుకు రావాలి, తీస్తే బాగుంటుంది. అది దానికి డిమాండ్ ఉంటుంది ప్రోడక్ట్ కూడా. ఆర్గానిక్ పద్ధతిలో చేసిన దానికి చాలామంది దానికి ఇది చేస్తారు. నేను carrot వచ్చేసి ఒక 4-5 ఎకర్స్ వేసాను. 2 ఎకరాలు తీసినా, ఇప్పుడు ఇంకో 2 ఎకరాలు రెడీగా ఉంది. సో ఆ 2 ఎకరాల పెద్దగా మనకు ఈల్డింగ్ తక్కువ వచ్చి ఆగస్టులో వేసినాం కాబట్టి ఈల్డింగ్ తగ్గింది. ఇప్పుడు ఉన్న 2 ఎకరాల్లో పర్వాలేదు వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.